ఈరోజు శివుడి మీద ఒక పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర, హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర, ఓంకార రూప కైలాసవాస శ్రీశైల మల్లికార్జున, ఓంకార రూప కైలాసవాస శ్రీశైల మల్లికార్జున, ఉజ్జయిని మహాకాళేశ్వర నువ్వు కాలాతీతుడివయ్యా, ఉజ్జయిని మహాకాళేశ్వర నువ్వు కాలాతీతుడివయ్యా, కేదారనాథుడా భీమశంకరుడా అంతటా నీవే ఉన్నావు స్వామి, కేదారనాథుడా భీమశంకరుడా అంతటా నీవే ఉన్నావు స్వామి, హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర, నందివాహనుడా త్రయంబకేశ్వరుడా అందరి కష్టాలు తీర్చేవాడా, నందివాహనుడా త్రయంబకేశ్వరుడా అందరి కష్టాలు తీర్చేవాడా, దయాసముద్రుడా సోమనాథేశ్వర నీకు నీవే సాటిలేవయ్యా, దయాసముద్రుడా సోమనాథేశ్వర నీకు నీవే సాటిలేవయ్యా, అరుణాచల శివ వైద్యనాథేశ్వర బోళా శంకరుడా సదాశివ, అరుణాచల శివ వైద్యనాథేశ్వర బోళా శంకరుడా సదాశివ, హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర, హర హర రుద్ర శివ శివ రుద్ర కాశీ విశ్వేశ్వర. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.